Why not 175, నా వెంట్రుక పీకలేరు, 175కు 175 గెలుస్తాం అంటూ ప్రతి సభలో ఎంతో గొప్పగా చెప్పే వైసీపీ నాయకులు, ముఖ్యంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు సిట్టింగ్లకి సీట్లు ఇవ్వటానికి భయపడే పొజిషన్కి ఎందుకు వచ్చాడు అంటారు అసలు?
సార్ ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి అర్థమైపోయింది, ఇంకా మేము గెలవలేము, ఓడిపోతామని చెప్పి. ఈ సిట్టింగ్ ఎమ్మెల్యేలకు వాళ్ళ టికెట్లకు వాళ్ళకి లేదు. ఇంకా ఆ గుడివాడ అమర్నాథ్ ఉన్నాడు, ఆయనకి దిక్కు దేవన్నాడు. గుడ్డి పొదిగే గుడ్డి ఇప్పుడు అతనికి లేదు, ఛాన్స్ లేదు. ఇంకా ఇలా మార్చుకుంటూ పోతా ఉన్నాడు. ఇప్పుడు మన ఇంటి ముందు చెత్త, ఇంటి ముందు చెత్త ఎట్లా ఉంటుంది, బంగారం అవ్వదుకండి. ఎక్కడ వేసినా చెత్త చెత్తే. ఇప్పుడు ఈ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేని ఇంకో దగ్గర వేస్తే తెలియదు కదా. ఇక్కడున్న కాన్స్టిట్యున్సీలో ఇతనుంటే అతని పేరు తెలుసుద్ది, ఎవరైనా ఓట్లు వేయడానికి ప్రభావం బాగుంటుంది. వేరే దగ్గర వేసి మళ్ళీ అతను ప్రచారం చేసుకుని ఇవన్నీ ఏముండదు, విషయం ఉండదు.
అంటే ముఖ్యంగా చూస్తే కనుక ఎంతో గంభీరంగా నన్ను ఎవరు ఏం చేయలేరు అనే ధీమాతో ఉండే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎమ్మెల్యేల సీట్లు మార్చాలంటే వాళ్ళని పిలుచుకొని బతిమలాడుకునే పొజిషన్కి ఎందుకు వచ్చాడంటారు?
సార్ ఇప్పుడు అతను ఉనికి మొత్తం ఆటోమేటిక్గా జారిపోయిందండి. ఇంకా ఓడిపోతాం అన్న సంగతి తెలిసిపోయింది. ఇంకా ఆ బాలినేని శ్రీనివాసరావు అలాంటి వాళ్ళు చాలామంది వ్యక్తులు ఉన్నారు. ఇంకా వాళ్ళు పోతే మెయిన్ మెయిన్ వాళ్ళే కదండి. ఇప్పుడు ఎంపీ సీట్లలో ఉన్న స్థానంలో వాళ్ళే, వాళ్ళు కూడా వాళ్ళకి ఒక స్థాయి అనేది ఏర్పరచుకోవట్లే. ఇంకా ఇట్లా జరిగింది.
సో ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక మీరు ఇందాక మాట్లాడినట్టు గుడివాడ అమర్నాథ్ యువతకు ఎన్నో ఉద్యోగాలు తీసుకొచ్చాం, రాష్ట్ర వ్యాప్తంగా యువత నిరుద్యోగ యువతని తగ్గించేసామని మాట్లాడే గుడివాడ అమర్నాథ్కే సీట్ ఇవ్వకుండా చేయటం అంటే అసలు ఎలా చూడాలంటారు దీన్ని?
సార్ ఒక IT శాఖ మంత్రి అనే అతను ప్రెస్ మీట్ లేదన్నా ఏ రోజన్నా ఒక సభకు ముందు సభలో ఉన్నప్పుడు కానీ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కానీ ఒక కంపెనీ గురించి మాట్లాడాలా. కంపెనీలు కాకుండా ఏ కాడికి ప్రతిపక్షాల మీద నోరు పారేసుకుని తిట్టడం కాదండి. IT శాఖ మంత్రి అంటే ఆ పదవి ఇచ్చింది ఎందుకంటే అతనికి మామూలుగా ప్రజలకి ఉపయోగపడే విద్యార్థులకి జాబుల కోసమేగా IT శాఖ మంత్రి ఇచ్చింది. అతను సీట్ ఇవ్వలేదంటే అతని మీద ఎంత వ్యతిరేకత ఉందో గ్రౌండ్ రిపోర్ట్ నుంచి వాళ్ళు ముందే ఊహించుకొని సీట్ ఇవ్వలేదు.
మరి ఇంకా చూస్తే కనుక నేను ఎన్నో ఉద్యోగాలు కల్పించాను, యువతని మేము వచ్చిన తర్వాతే యువత ఉద్యోగ బాట ఎక్కువ పట్టింది అంటూ జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెబుతున్నారు. నిజంగానే ఉద్యోగ కల్పనలో రాష్ట్రం అనేది ముందలు ఉందంటారు?
సార్ రాష్ట్రం ముందు ఉంటే మొత్తం చూసుకోండి, ఆయిల్ కానుంచి, పెట్రోల్ ధరల కానుంచి, నూనె వస్తువుల కానుంచి, పప్పు దినుసుల కానుంచి ఉద్యోగాలు అనేది ఎక్కడా లేవు. ఆ రోడ్లే సరిగ్గా అద్దుమానంగా ఉన్నాయి. ఇంకెక్కడి నుంచి ఉద్యోగాలు అనండి. ఉద్యోగాలు ఇచ్చింది అతను అలా ఒక్కటే ఒక ఉద్యోగం, ఆ వాలంటరీ ఉద్యోగం. ఇప్పుడు మామూలుగా పని చేసుకునే వాడికి రోజుకి వచ్చి 5-6 వేలు 500 వస్తున్నారు రోజుకి. ఇప్పుడు మామూలుగా నెలకు వచ్చి 15,000 వస్తున్నాయి. ఆ వాలంటరీ ఉద్యోగం ఎంత చాకరీ చేసినా కానీ 5,000 కంటే ఎక్కువ వస్తున్నాయండి. ఎలా కుటుంబం అనేది జరుగుతుంది మీరు చెప్పండి, ఆలోచించండి.
అది సచివాలయ సిబ్బంది దాదాపు 2,14,000 మందిని మేము జాయిన్ చేసాం, కొత్త ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్తున్నాడు కదా.
సార్ మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ చూశారుగా, ఏం జరిగిందో. 105 కాన్స్టిట్యున్సీల్లో ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగినాయి. ఉద్యోగస్తులు కూడా ఎలా తీర్పిచ్చారో ఆటోమేటిక్గా జగన్కి అనేది అర్థమైపోయింది. ఇంకా
నిరుద్యోగ యువత రాష్ట్రంలో ఎక్కువ ఉంది అంటే గనక రాష్ట్రంలో లిటరసీ అంటే చదువుకున్న శాతం ఎక్కువ ఉంది కాబట్టి, పాస్ పర్సంటేజ్ ఎక్కువ ఉంది కాబట్టి నిరుద్యోగులు ఎక్కువ ఉన్నారని చెప్పి విద్యాశాఖ మంత్రి మాట్లాడిన విధానాన్ని అసలు ఎలా చూడాలంటారు?
ఇప్పుడు అంబటి రాంబాబు గారు ఉన్నారు మంత్రి. ఇప్పుడు ఆ డైవాల్ ఫ్రామ్ అంటే ఏందో తెలియదు, ఆ బ్రిడ్జీలు ఎలా నిర్మించాలో అతనికి తెలియదు. ఏదో ఎప్పుడు పూర్తి చేస్తారని అడిగితే పలాంది పలాంది పలానా స్టెప్పులు స్టెప్పులు వైజ్ మేము పూర్తి చేస్తామని చెప్తే అది దానికి ఒక అర్థం ఉంటుంది. అసలు అది ఎప్పుడు అయిద్దండి, అవుద్దిగా, ఎందుకు కంగారు పడతారు, ఈ విధంగా మాట్లాడతారు. వీళ్ళు ఒక మనకు మంత్రులు, ఈ విదేశాంగ బొత్స సత్యనారాయణ ఆయనకి దద్దద్దా అంటాడు, ఏం మాటలు రావు, నోట్లోంచి మాటలు రావు, ఎవడు చదువుతుంది ఎవరికి అర్థం కాదు.
బొత్స
ఆ ప్రెస్ మీట్లో కూర్చొని ఏదేదో మాట్లాడుతుంటారు. ఆ రోజా ఉంది, రోజా అసలు ఎందుకంటే ఇంకా పోయి జబర్దస్త్ చేసుకోవటం, ఇంకా నెక్స్ట్ జరిగేది అదే. ఇంకా
ముఖ్యంగా చూస్తే కనుక ఈ రోజా గారు కూడా మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు పొద్దున ఒక పార్టీతోటి, మధ్యాహ్నం ఒక పార్టీతోటి, సాయంత్రం ఒక పార్టీతోటి అంటగాగుతూ ఉంటారు, ఆయన కూడా మా గురించి మాట్లాడేవాడా అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
పబ్బుల్లో డ్యాన్స్లు వేసినంత ఈజీ కాదు కండి పార్టీల్లో ఉండి సేవ చేయటం అంటే.
ఈ డ్యాన్స్లు ఎందుకు వచ్చినాయి మధ్యలో?
డ్యాన్సులు అంటే ఇప్పుడు ఒక మంత్రి అనే వాళ్ళు ఎట్లా ఉన్నారండి, 10 మందికి ఉపయోగపడే విధంగా ప్రజలకు ఉపయోగపడే పనులు చేసుకుంటూ పోతే కొద్దిగా గుర్తింపు ఉంటుంది అతను ఆమెకి. ఇక్కడ సమస్యలు ఉంటే హైదరాబాద్లో పబ్బుల్లో సైలెంట్గా డ్యాన్సులు వేసుకుంటూ ఉంటే తెలియదు అనుకుంటున్నావా?
అండ్ ముఖ్యంగా చూస్తే కనుక పర్యాటక రంగంలో కూడా ఈ మధ్యకాలంలో ఉద్యోగాల నియామకాలు అనేది ఏమీ లేవు. మరి దాని గురించి ఆమె ఏ రోజు ఎందుకని మాట్లాడలేకపోతుంది అంటారు?
సార్ పర్యాటక రంగం ఇప్పుడు నేను మిమ్మల్ని తీసుకెళ్తా, గుంటూరు గాంధీ పార్క్ కానీ అటు పేరేచర్ల దగ్గర ఇంకొకటి ఉంది పార్కు, అక్కడ తీసుకెళ్తాం.
నగరం
అవి పరిశుభ్రంగా ఉంటే కనుక ఆమె చేసింది అభివృద్ధి అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎక్కడ లేదు పర్యాటక శాఖ మంత్రి అని ఏ రోజు ఊసలేదు. ఏదైనా ఉంటే ప్రెస్ మీట్ పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని, లోకేష్ గారిని ఇలా తిట్టడానికి వాళ్ళు బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టడం తప్పితే నిజంగా సిగ్గుచారం ఉంటే ఒక ఆడదన్నప్పుడు ఎలా మాట్లాడాలి, పద్ధతిగా సంస్కారవంతంగా మాట్లాడి ప్రజలకు ఉపయోగపడే చేస్తే కొద్దిగా ఉపయోగపడేవి ఆమెకి ఉంటాయి.
ప్రతిపక్షాలను కించపరచడానికి మాత్రమే సినిమాలు తీస్తున్న ఆర్జీవి ram gopal varma అసలు క్యారెక్టర్ని ఎలా చూడొచ్చు అంటారు? ఆయన వ్యక్తిత్వం ఎలాంటిది అనుకోవచ్చు అంటారు?
ఈ పబ్బులలో ఈ సినిమాలు తీసుకొచ్చి ఎక్కడెక్కడ అమ్మాయిని తీసుకొచ్చి ఆ కాలు నాకడం కాదండి. నిజంగా నువ్వు డైరెక్టర్ అయితే ప్రజలకి సొసైటీకి ఉపయోగపడే తీసాడు అనుకో సినిమాలు ఆశీర్వదిస్తారు. ముందు నా కొడుకుని లోపల వేయాలి ఫస్ట్, ఇలాంటి సినిమాలు తీసి ప్రోత్సహించే నా కొడుకుని మనం లోపల వేయాలి. దాన్ని అనుకున్నారు చూసావా ఈ జగన్మోహన్ రెడ్డి పెద్ద పెద్ద ఆ రోజు కూడా విజయవాడలో ఏదో ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టారు. ఈ మంత్రులకి అసలు సినిమాకి మంత్రులకి ఏం సంబంధం అండి? సరే పిలుచుకున్నారు, పిలుచుకున్నప్పుడు ఎలా మాట్లాడాలి, ఆ సినిమా గురించి మాట్లాడుకోవాలి. ప్రతిపక్షాల మీద సినిమాలు తీయాల్సి ఏంటంటే ఏదంటే సొసైటీకి ఉపయోగపడే సినిమా తీయాలి.
నా ఇష్టం వచ్చిన సినిమా తీస్తాను, చూస్తే చూడండి, లేకపోతే మానుకోండి అంటున్నాడు కదా.
అట్లా అనుకుంటే నిజంగా అట్లా తీసేవాడైతే మరి బయటికి వచ్చి తిరగొచ్చుగా. బయటికి తిరగకుండా ప్యాలెస్లో ఉండి ఎక్కడెక్కడ ఉండి వాళ్ళు మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఆ కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద కేసు పెట్టాడు. దేనికి ఆయన ఏం మాట్లాడాడు? ఇలాంటి నా కొడుకు ఇలా తప్పులు చేస్తున్నాడు, ఇట్లా ప్రతిపక్షాల మీద. ఇప్పుడు నువ్వు సినిమా తీసేవాడు ఎలా ఉండాలి, అతని నిజ జీవితాల గురించి సినిమా తీయాలి, అతని మీద తీయాలి. సినిమాలు తీయండి కాదంటలా. ఇప్పుడు చంద్రబాబు గారి మీద వాళ్ళు చేసిన కుట్ర అంటున్నారు. మరి జగన్ చేసిన తప్పు కదా. వాళ్ళ బాబాయిని చంపుకున్నాడు, వాళ్ళ చెల్లెల మీద కేసులు పెట్టాడు, కోడికత్తి కేసు పెట్టించుకున్నాడు వైజాగ్లో. మరి వీటి మీద కూడా సినిమా తీయొచ్చు కదా ఆర్జీవీ అనేవాడు. ఎందుకు? సంస్కారం ఉంది కాబట్టి ఇవన్నీ కరెక్ట్ కాదని చెప్పి ఎలకర్లు కూడా ఉన్నారు. సినిమాలు తీయడం పెద్ద సమస్య కాదు. కాకపోతే ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు విలువలు కాపాడుకోవాలి కాబట్టి.
అంటే ఇక్కడ ఇంకో విషయం చూస్తే కనుక నిన్న ఆర్జీవీ సినిమా గురించి అసలు ఎక్కడ ఏ ప్లాట్ఫారంలో ఓపెన్ చేయడానికి వీలు లేదు అంటూ తెలంగాణ హైకోర్టు అలాగే తెలంగాణ సిటీ కోర్టు ఇచ్చిన తీర్పును అసలు ఎలా చూడొచ్చు అంటారు? అసలు వ్యూహం సినిమా గురించి ఎందుకు ఇంతసేపు వైసీపీ నాయకులు కానీ లేదంటే వైసీపీ ఎంపీ అయిన నిరంజన్ రెడ్డి ఆయన ఆర్జీవీ తరపున ఎందుకు వాదిస్తున్నాడు అనుకోవచ్చు అంటారు?
సార్, ఇప్పుడు ఇది ఎలక్షన్ మూమెంట్. ఎలక్షన్ మూమెంట్లో ఏంటంటే ప్రజలు మభ్యపెట్టి నిజంగా చేయించాడని చెప్పి ప్రజలు నమ్ముతారు అనుకుంటారు. ప్రజలే చాలా విజ్ఞానవంతులు, ఆల్రెడీ చూశారు ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఎలా ఓట్లు వేశారు అనేది. ఉంది ఈ 2 నెలల కోసం పిడికిలు పెట్టి బిగించుకొని ఉన్నారు. ఎప్పుడైతే ఇంకా ఎలక్షన్ మూమెంట్ అయిపోయిందో ఆ పిడికిలు బిగించి ఆ రోజు ఓట్లు రూపంలో లోపలేస్తారు. బ్యాలెట్ బాక్సులు ఎలా వేయాలని చెప్పి జనం ఆల్రెడీ ఉన్నారు, ఒక ఆలోచనతో ఉన్నారు, ఈ గవర్నమెంట్ని దగ్గర దించాలని చెప్పి.
మరి ఎట్టి పరిస్థితుల్లో 175కు 175 నా టార్గెట్ అంటున్నారు కదా, అవకాశం ఉందంటారా జగన్మోహన్ రెడ్డికి?
సొంత చెల్లే ఉందండి. ఇప్పుడు మొన్న ఏదో వాళ్ళ కొడుకుది ఎంగేజ్మెంట్ కాబట్టి పిలవకపోతే బాగోదని చెప్పి వచ్చి మర్యాదపూర్వకంగా రావడం జరిగింది. నిజంగా జగన్కి సీము నెత్తురుంటే చెల్లి ఆల్రెడీ ఇతను జైల్లో ఉన్నప్పుడు వచ్చి పాదయాత్ర వాళ్ళ చెల్లి చేసిందిగా, తనకంటూ ఒక పదవి ఇచ్చి తను ఏదో ఒకటి ఒక రూపంలో హెల్ప్ చేస్తే వాళ్ళ ఇంట్లో ఆమె కదా, బ్లడ్ రిలేషన్ కదా. ఇప్పుడు ఏమైంది, జగనన్న వదిలిన బాణం ఊరూరా తిరుగుతుంది. ఇప్పుడు ఏడపడింది, తన పీకల మీదకి వచ్చింది, జగన్ మీదకి.